అవకాశం అంటే బంటుపల్లి గోపాల్ యాదవ్ గారు, టిఆర్ పల్లి ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు. నీ ఉన్న బాక్స్ దాటాలి, మళ్ళా ఈ రెండో బాక్స్ లో సగం దాటాల. సగం బాక్స్ వస్తే రెండవ స్థానం. అన్న తోకలు పట్టకన్నా అన్న ఓనర్ నువ్వు తప్పులు చేయదు. సమయం మూడు నిమిషాలు. చేసే పని పర్ఫెక్ట్ చేయాలా, అలా తప్పులు చేస్తే జత క్రాక్ చేస్తా అని చెప్తున్నా మరి. మీరు వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. సమయము ఆఖరి రెండు నిమిషాలు. పంతులు గారు ఎద్దులు రావాలి, మీరు సత్యనారాయణ పంతులు గారు ఎద్దులు రావాలి. అన్న ఎద్దులు వదలండి మీరు.